Hey guys, welcome back to our channel AruSanju. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాము. సో ప్రీవియస్ వీడియో మీ అందరికీ చాలా నచ్చింది అనుకుంటాను. చాలామంది కమెంట్స్ కూడా చేశారు. Thank you so much. And ఈ వీడియోలో వచ్చేసి మా వినాయకుడి నిమర్జనం అనమాట. మా ఇంట్లోనే కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో జరిగిన వినాయక నిమజ్జనంది కూడా ఈ వీడియోలోనే కవర్ చేస్తున్నాము. అయితే ఈ ఇయర్ కూడా 5 డేస్ వినాయకుడిని పెట్టుకుందాము అనేసి అనుకున్నాము. కానీ due to time constraints and correct నిమజ్జనం రోజున వేరే చోటుకి వెళ్ళేవి కూడా ఉన్నాయి కాబట్టి అదొక్క రీజన్ తోటి 3 డేస్కే నిమజ్జనం చేసామన్నమాట. 3 డేస్ అస్సలు కనపడలేదు. పండగ రోజు ఫుల్ హడావిడి. ఇంకా థర్డ్ డే వచ్చేసరికి అప్పుడే నిమజ్జనమా అనేసి అనిపించింది. బట్ ఏంటంటే ఇంకా ఫిఫ్త్ డే రోజు మాకు వేరే చోటుకి వెళ్ళాలి, ఇంకా తప్పదు అనేసి ఎట్లా తిరిగి మా వినాయకుడికి ఇలాగా సాగనంపుతున్నాం అనమాట. సో మేము తీసుకున్న వినాయకుడు వచ్చేసి ఆల్మోస్ట్ 2 ఫీట్ ఉండొచ్చు. బట్ ఏంటి అంటే బైక్స్లో అయితే పెట్టలేం ఖచ్చితంగా, అందుకే ఒక ఆటో మాట్లాడుకొని ఆటోలో అయితే తీసుకెళ్ళాలనుకున్నాము. సో పెద్ద వినాయకుడితో పాటు ఒక మట్టి గణేశాన్ని కూడా పెడతాం కాబట్టి ఆ గణేశాన్ని కూడా నిమజ్జనం చేస్తున్నాము. అందరూ అంటూ ఉంటారనమాట, పిలుచుకొని వచ్చేటప్పుడు దేవుడి మొహంలో ఒక తెలియని కళ ఉంటుందంట, అదే నిమజ్జనం రోజు ఒక తెలియని బాధ కూడా ఉంటుందంట ఆ విగ్రహాల ఫేసెస్లో. సో అది ఎంతమంది గమనించారో మరి మీరు కూడా చెప్పండి నాకు, అది నిజమో కాదో. బట్ ఈసారి నిమజ్జనం అయితే ధూమ్ ధామ్గా చేశారు. నంద్యాలలో కూడా అత్తరు కొట్టేశారు సెలబ్రేషన్స్. మోస్ట్ ఆఫ్ the విగ్రహాలు మాలాగానే అయోధ్య రాముడి విగ్రహాలే ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది, అయ్యో మనలాగే చాలా మంది కూడా చేయించారనమాట అనేసి. సో మాటల్లోనే మనం చెరుకట్టకు వచ్చేసాం. సో మీ అందరికీ తెలుసు కదా, మనము మోస్ట్లీ అందరూ కూడా చెరుకట్టలోనే నిమజ్జనం చేస్తారు. సో ఇది వచ్చేసి వినాయక ఘాట్. థర్డ్ డేనే కాబట్టి అప్పుడే ఇంకా ప్రిపరేషన్స్ స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇంకా 2 డేస్లో యాక్చువల్ నిమజ్జనం ఉంది కాబట్టి. బట్ ఏంటంటే ఇంట్లో పెట్టుకున్న చిన్న చిన్న విగ్రహాలని అందరూ వచ్చి నిమజ్జనం అయితే చేసేస్తున్నారు. విగ్రహం మరీ అంత బరువు లేదు అని చెప్పలేను, ఫుల్ బరువు ఉంది అని కూడా చెప్పలేను, ఓ మాదిరిగా బరువు ఉన్నిందనమాట. ఖచ్చితంగా ఇద్దరైతే మోయాల్సిందే, బట్ అరుణ్ లాంటి వాళ్ళైతే ఒక్కరు మోయొచ్చు. సో ఫైనల్గా మా గణేశాకు ఒక టెంకాయ కొట్టేసి లాస్ట్ టైం ఇంకా ముక్కొనేసి మళ్ళీ రావయ్యా అని చెప్పేసి నిమజ్జనం స్టార్ట్ చేస్తున్నాం అనమాట.
ఈసారి ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కూడా, షార్ట్స్లో కూడా ఎక్కువగా చూస్తుంటాను. విగ్రహాల్ని ఇట్లాగా విసిరేస్తూ ఉన్నట్టుగా నిమజ్జనం చేస్తారు కదా, నాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే, అంత అపురూపంగా ఎంతో భక్తితో కొలిచిన ఆ విగ్రహాలని అంత నిర్దయగా ఎలా వేయగలుగుతారు అనేసి. అందుకే ఇక్కడ మాత్రం పర్టికులర్గా ఆ పిల్లలకి చెప్తున్నాను అనమాట, ఇట్లా విసిరేయకండి, మెల్లగా దించండి వాటర్లోకి అని చెప్పేసి. అంతే కదా మరి, ఎంతో ఇష్టంగా తెచ్చుకున్న విగ్రహాన్ని అలా విసిరేస్తే అదేంటో నాకు చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. సో వాళ్ళకి చెప్పినందుకు నీట్గా బాగా ఒక 3 సార్లు ముంచేసి అట్లా నిమజ్జనం చేసేసారు. సారీ అండి, కొంచెం వీడియోకి మా మమ్మీ చెయ్యి అడ్డం పెట్టేశారు. మమ్మీ థింగ్స్ కదా, ఎంతమంది ఇది ఫేస్ చేశారు చెప్పండి. ఎప్పుడు ఫోటో తీయమన్నా వీడియో తీయమంటే ఎస్పెషల్లీ మా మమ్మీ అయితే ఇలా చేతి కెమెరా కరెక్ట్గా చెయ్యి అడ్డం పెట్టేసి వీడియో తీస్తారనమాట. ఆ టైంలో ఇంకేం చేయలేము, మళ్ళీ ఆ మూమెంట్స్ కూడా రావు కదా, సో అలాగే పెట్టాను. ఈ 5 డేస్లో మాత్రం ఇంట్లో తిన్నది తక్కువ, బయట మెయిన్గా ప్రసాదాలు తినేవే ఎక్కువ అనమాట. పిలిచి పిలిచి మరీ ప్రసాదాలు పెడుతూ ఉంటారు కదా, అదేంటో ఇంట్లో చేసిన పులిహోరకి అంత టేస్ట్ ఉండదు, కానీ బయట పెట్టిన ప్రసాదానికి మళ్ళీ ఇంకొకసారి వెళ్ళాలా అనిపించేంత టేస్టీగా ఉంటుంది. ఎంతమంది మీరు కూడా రిలేట్ అయ్యారు చెప్పండి? ఎంతమంది మీ ఫ్రెండ్స్లో వాళ్ళని అదే పనిగా వెళ్ళి తీసుకొని రాపోండి అనేసి చెప్తారు? సో మా వినాయక చవితి నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి మా పాతిల్లు అనమాట. అంటే నేను మెయిన్గా చైల్డ్హుడ్ అప్పుడు ఉన్న ఇల్లు అనమాట. ఇది చాలా చాలా స్పెషల్ నాకు. వీళ్ళందరూ కూడా మా యూట్యూబ్ వీడియోస్ చూస్తుంటారంట, నాకు చాలా బాగా అనిపించింది. అందుకే అందరు రండి అని చెప్పేసి పిలిచి మరీ హాయ్ చెప్పాను. సో ఎవ్రీ ఇయర్ వీళ్ళు కూడా మోస్ట్లీ పెట్టడానికి ట్రై చేస్తారు. విగ్రహము పెట్టినప్పుడు ఖచ్చితంగా మమ్మల్ని పిలుస్తారు, మేము లేకపోతే ఆ సందడి లేదు అని చెప్పేసి అంటారనమాట. స్పెషల్లీ మా డాడీ అనమాట, వాళ్ళకి యాపిల్ ఆఫ్ the I మా డాడీ అయితే. ఈ వీధిలోనే నేను ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అంటే ఎంటైర్ చైల్డ్హుడ్ నా మొత్తం ఇక్కడే జరిగింది. సో స్కూల్ ఎదురుగానే మా ఇల్లు ఉండేదన్నమాట. ఇంకా మేము చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అందరం కూడా కలిసేది ఈ పర్టికులర్ వినాయక చవితి మాత్రమే అనమాట. ఖచ్చితంగా నిమజ్జనం రోజు కలవడానికి ఇంకా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. ఎక్కడెక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో చదువుతున్నా కూడా ఆ రోజు మాత్రం అందరూ వస్తారు. ఇంకా కొంతమందికి పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి, అందరం కూడా కలవడానికి ట్రై చేసాం. ఈసారి అందరం కూడా కలిసాము. ఇంకా ధూమ్ ధామ్గా సెలబ్రేషన్ స్టార్ట్ చేశారనమాట. విగ్రహం అయితే కదిలింది, బట్ అక్కడి నుంచి మెయిన్ మన ఇంటి ముందర సెలబ్రేషన్స్ లేకపోతే ఎలా చెప్పండి సాగనంపడంలో. సో మామూలుగా స్టార్ట్ చేయలేదు, ఫస్ట్ అబ్బాయిలు అందుకున్న తర్వాత అమ్మాయిలు అది కంటిన్యూ చేశారు. సో చిన్నప్పటి నుంచి చదువుతున్న ఫ్రెండ్స్ అందరము కలవడం అంటే ఇంకొక స్పెషల్ మూమెంట్సే కదా, అలా నాకు కూడా అనమాట. సో ఆల్మోస్ట్ రోజు వీళ్ళని చూస్తూ ఉంటాము, కలిసి పెరిగి కలిసి ఆడుకునేవన్నీ కూడా ఆ రోజు మాత్రం రీకాల్ చేసుకుంటూ ఉంటామన్నమాట. సో అందరూ ఇంత ఇంత చిన్న చిన్న పిల్లల నుంచి ఇంతవరకు ఎదిగిపోయామా, అప్పుడే టైం ఇంత ఫాస్ట్గా అయిపోయిందా, ఒకసారి ఛాన్స్ వస్తే మళ్ళీ get back to the old days అన్నట్టుగా హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి అన్నమాట. మా డాడీ అయితే ఇంకా ఒకవేళ వాళ్ళు విగ్రహం పెడతారు అంటే 5 డేస్ ఇంకా అక్కడే ఫుల్ ఆన్ ఎనర్జీ తోటి ఫుల్ ఆన్ సెలబ్రేషన్స్ అనమాట. ఫుల్ ఫన్, గేమ్స్ చిన్నపిల్లలకి అందరికీ. సో ఇంతకుముందు డాడీ అంకుల్ ఏజ్ నుంచి ఇప్పుడు అందరూ బుడ్డి బుడ్డిగాళ్ళు అనమాట, తాతయ్య తాతయ్య అని పిలుస్తున్నారంట. సో అది మాత్రం చాలా మంచిగా అనిపించింది మాకు. సో ఫస్ట్ వెళ్ళంగానే ఇంకా మా డాడీ ఆడిపిస్తారని చెప్పేసి అందరూ వచ్చేసి తాతయ్య తాతయ్య హాయ్ తాతయ్య అని చెప్పేసి పిలుస్తారంట. సో పిల్లలు ఎంత అఫెక్షనేటివ్గా ఉంటారు కదా. మా డాడీ అల్లరికి ఇంకా అవధులు లేకుండా పోయినాయి ఆ రోజు మాత్రము. ఇంకెవ్వరిని ఆపలేము నిమర్జనం అనేసరికి. అదే పద సైలెంట్గా ఉన్నారు అంటే తప్పు అయిపోతుంది ఆ రోజు పర్టికులర్గా కదా. సో ఇంకా ఈయన ఫుల్ ఆన్ ఎనర్జీ తోటి రెండు రెండు డ్రమ్ములు కొట్టడము, బాగా అంటే బాగా ఎంగేజ్ చేస్తారు మనుషుల్ని అయితే. చూడండి వీళ్ళు ఫుల్, వీళ్ళందరూ కూడా మా నైబర్స్. ఇప్పుడు ఈవెన్ దో ఆ వీధిలో లేకపోయినా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటున్నా కూడా ఈ పర్టికులర్ డే మాత్రం ఆ వీధి ఫుల్ కలకల్లాడుతుంది అనమాట. అక్కడ ఉండే వాళ్ళకంటేను ఇట్లా బయట నుంచి వచ్చే వాళ్ళతోటి ఎక్కువగా నిండిపోతుంది. ఈ అందరిలో కంటూ ఈ బుడ్డిగాడు నాకైతే ఐ క్యాచింగ్గా అనిపించాడు. లెస్ దాన్ 2 ఇయర్స్ ఉండొచ్చు, బట్ ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారంటే ఈ డ్రమ్స్ సౌండ్స్లో ఉన్న మ్యాజిక్కే అది కదా. అసలు కొట్టడం స్టార్ట్ చేయడం ఆలస్యము, ఎక్కడ లేని ఊపు, ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది అందరికీ, ఎస్పెషల్లీ పిల్లలకి. ఆ ఎనర్జీలో మా డాడీ ఎనర్జీ ఇంకా సూపర్ హైప్ అయిపోయిందనమాట. పండగ వీకెండ్ వచ్చింది, బట్ నిమర్జనం వీకెండ్ వస్తుంది కదా. ఫస్ట్ నేను అదే చూసుకుంటాను అనమాట, పండగ ఎప్పుడు పడింది, నిమర్జనం వీకెండ్ వచ్చిందా లేదా అనేసి. పండగ రోజు లీవ్ పెట్టుకోకపోయినా ఒకవేళ నిమర్జనం రోజు కనుక హాలిడే కానీ వీకెండ్ కానీ లేకపోతే ఖచ్చితంగా లీవ్ పెట్టుకుంటాను. సో ఆ రోజు కూడా హాఫ్ డే నుంచి నాకు అట్లా ఉంటుంది అనమాట, రెండు పడవల మీద కాలు పెట్టకూడదు అని. ఎదర్ ఇది ఆర్ అది, ఎంజాయ్ ఎనీథింగ్, ఎదర్ కంప్లీట్గా వర్క్ అన్నా చేసుకో, లేకపోతే కంప్లీట్గా ఎంజాయ్ అన్నా చేసుకో అన్నట్టుగా మైండ్ సెట్ పెట్టుకుంటాను. సో అందుకే ఆ రోజు అయితే హాఫ్ డే లీవ్ తీసేసుకొని ఫుల్ ఆన్ ఎనర్జీ మూడ్ తోటి సెలబ్రేషన్ స్టార్ట్ చేసామన్నమాట. ఈసారి టు బీ హానెస్ట్ లేడీస్ అందరూ కూడా చాలా వాలంటీర్గా పార్టిసిపేట్ చేశారు. ఎంత మంచిగా అనిపించింది అంటే వాళ్ళంతకు వాళ్ళే వచ్చి డ్యాన్స్లు వేస్తూ వాళ్ళు వినాయకుడికి సాగనంపుతున్నారు అంటే అంతకంటే ఇంకేం కావాలి. అండ్ ఆ రోజు ఇంకోటి ఏమైంది అంటే పక్కన ఇంకొక విగ్రహం కూడా ఉండింది. అయితే వాళ్ళకి డ్రమ్స్ లేవు, మాకు డ్రమ్స్ ఉన్నాయి. So why can't we dance అని చెప్పి మేము డ్రమ్స్ కొడుతుంటే వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు అనమాట.
అదే అనిపించింది, లైఫ్లో మూమెంట్స్ చాలా క్రియేట్ చేసుకోవచ్చు. ఈవెన్ దో అక్కడ మ్యూజిక్ లేకపోయినా వస్తున్న మ్యూజిక్ తోటి ఎంజాయ్ చేయరా బాబు అని చెప్పి వాళ్ళు స్టార్ట్ చేసుకున్నారనమాట. సో ఫైనల్గా అట్లాగా మొత్తం సాగనంపి లాస్ట్కి అయితే నిమజ్జనం ఘాట్ వరకు వచ్చేసాము. సో అదే అనమాట మన వినాయకుడు. ఎర్లీగానే కంప్లీట్ చేశారు వీళ్ళు, ఎందుకంటే పిల్లలు లేడీస్ అందరూ ఉంటారు కదా. మళ్ళీ లేట్ నైట్ అయితే రిటర్న్ అయిపోయేటప్పటికి చాలా కష్టం అయిపోద్ది అండ్ అందరూ కూడా అలసిపోయి ఉంటారు కదా, అందుకు అని చెప్పేసి చాలా తొందరగా నిమజ్జనం అయితే చేసేసారు. నిమజ్జనం రోజు అయితే ఆల్మోస్ట్ ఈవినింగ్ లైక్ 4:35 నుంచి మేము బయటే ఉంటాము. మొత్తం అన్ని వినాయకుళ్ళని ఇంకా మనం చాలా కవర్ చేసినాం కదా, ఆ రోజు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తాయి అన్నీ. చూడండి వరుసగా అన్ని వినాయకుళ్ళు వచ్చారు, ఎంత కలకల్లాడిందో. And to be honest municipal వాళ్ళకి చాలా చాలా thanks చెప్పాలి, ఎందుకంటే నేను కల్లారా చూశానన్నమాట. అందరూ సెలబ్రేషన్ మోడ్లో ఉంటే వాళ్ళొక్కరు వర్కింగ్ మోడ్లో ఉన్నారు కాబట్టే ఆ రోజు అక్కడ మొత్తం కూడా ఎటువంటి ఆటంకం లేకుండా ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా మనము బాగా ఎంజాయ్ చేయగలిగాము. సో మనమందరం కూడా thanks చెప్పుకోవాలి. అండ్ ఎంతోమంది వస్తారు కదా నిమజ్జనం టైంకి, అక్కడ ఉన్న చెత్త అంతా కూడా కంటిన్యూస్గా వాళ్ళు డంప్ చేస్తూనే ఉన్నారు. అండ్ అవుట్ ఆఫ్ ఆల్ గణేశాస్ నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. ఎంత డిఫరెంట్గా ఉండింది కదా, విగ్రహం కూడా చాలా పెద్దగా కూడా ఉండింది. అండ్ ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళది చెప్పా కదా, ఎకో ఫ్రెండ్లీ గణేష అని చెప్పేసి. వీళ్ళది next day early in the morning అయ్యింది, మేము అంతవరకు లేదు, బట్ కొంచెం స్టార్ట్ అయ్యేంత వరకు ఉండేసి వెళ్ళిపోయామన్నమాట. కట్ చేస్తే మనము హైదరాబాద్లో ఉన్నాం ఇప్పుడు. సో ఇది చెప్పాను కదా, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో జరిగిన నిమజ్జనం వీడియోస్ అన్నీ కూడా ఒక వ్లాగ్ చేస్తున్నా అని. సో ఇది వచ్చేసి హైదరాబాద్లో మా పిన్ని వాళ్ళ వెంచర్లో జరుగుతున్న నిమజ్జనం ప్రోగ్రాము. అయితే హైదరాబాద్లో జనరల్గా అందరూ 11 డేస్కి చేస్తారు, బట్ వీళ్ళు మాత్రం 9 డేస్కి చేస్తారనమాట. సో అదే పనిగా పిలిచారు మమ్మల్ని, రండి ఎవ్రీ ఇయర్ అలానే అవుతుంది, చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు అని. సో ఎట్లాగో మేము ఖైరతాబాద్ వినాయకుడిని చూడాలనుకున్నాము, సో అలా ప్లాన్ చేసుకుని వెళ్ళామన్నమాట. ఈసారి ఇంకా స్పెషల్, మా పిన్ని అయితే సూపర్ హ్యాపీ, మా పిన్ని అండ్ బాబాయ్ కూడా. ఎప్పుడు కూడా వాళ్ళ ఇంటి సైడ్ నుంచి డ్యాన్స్ చేసే వాళ్ళు ఎవరు ఉండరంట. సో అందుకని చెప్పేసి ఈసారి మేము ఫుల్ ఫ్యామిలీ మొత్తం డ్యాన్స్ చేసాము. అయితే అందరు కూడా బాగా కలిసిపోయారు వెంచర్లో అందరు కూడా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా నేను ఒకసారి ఉన్నాను, బట్ నిమజ్జనానికి కాదు, జస్ట్ వన్ డే. అండ్ ఈసారి స్పెషల్ ఏంటంటే నేను అరుణ్తో చేసేది ఎప్పుడు క్వైట్ రొటీన్, బట్ మా డాడీతో చేస్తున్నాను అనమాట.
అందరూ షాక్ అయినారనమాట మా డాడీ అక్కడ డ్యాన్స్ వేసేసరికి. ఎందుకంటే ఇక్కడ అందరికీ తెలుసు, అక్కడ తెలియదు కదా. సో అది వాళ్ళ వినాయకుడు, మట్టితో చేసిన వినాయకుడు అనమాట. అయితే అరుణ్ నాకు చెప్తున్నారు, మోయడానికని వెళ్ళినప్పుడు ఎంత బరువు ఉందంటే ఆల్మోస్ట్ 450 టన్స్ ఆఫ్ వెయిట్ ఉందంట వినాయకుడు. అమ్మో, ఎంత బరువు అనిపించింది. సో ఇట్లాగా వాళ్ళు సింపుల్గా మంచిగా చేశారు. మేమైతే ఫుల్ ఆన్ ఎనర్జీ తోటి డ్యాన్స్ చేసాం ఫ్యామిలీ మొత్తం కూడా. ఈసారి హైదరాబాద్లో కూడా అద్దరిపోయాయి విగ్రహాలన్నీ కూడాను. ఖైరతాబాద్ అయితే రెండు కళ్ళు అస్సలు సరిపోలేదు. ఇంకా బాలాపూర్వి వెరైటీ వెరైటీ విగ్రహాలన్నీ కూడా హైదరాబాద్లో కనిపిస్తాయి కదా మనకి. వాళ్ళు సెలబ్రేషన్స్ అలానే చేస్తారు, నిమజ్జనం అయితే వేరే లెవెల్లో చేస్తారు. నాకు ఎప్పుడు ఉంటుంది అనమాట, ఒక్కసారన్నా హైదరాబాద్ నిమజ్జనము నేను చూడాలి అని చెప్పేసి. బట్ మనకు తెలిసిందే కదా, హైదరాబాద్ ట్రాఫిక్ ఒక్కటి భయపడి ఈసారి హుసేన్ సాగర్కి వెళ్ళలేదు. బట్ ఎప్పుడు అనిపిస్తుంది, ఒకసారి నేను బస్సులో నుంచి చూసాను అనమాట, ఎంత బాగా అనిపించాయి అంటే సెలబ్రేట్. అయితే ఈ వెంచర్లో వీళ్ళందరూ ఎవ్రీ ఇయర్ చేస్తుంది ఎట్లా అంటే, ఒక చిన్న బావిలాగా వాళ్ళు అనుకొని అందులో వాటర్ వేసుకుంటారనమాట. సో మట్టి వినాయకుడే కదా, ఎలాగో తొందరగా కరిగిపోతుంది అని చెప్పేసి వెళ్ళి హుస్సేన్ సాగర్కి వెళ్ళి నిమజ్జనం చేసేది అదేమి ఉండదు. ఇక్కడే వాళ్ళ వెంచర్లోనే ఇలా ఒక కార్నర్కి వాటర్ ఇట్లాగా బావిలాగా చేసి దానికి పూజ చేశారనమాట, గంగాదేవి పూజ అని చెప్పేసి. ఇంకా అందులోనే నిమజ్జనం చేశారు. అయితే నేను అనుకున్నాను మట్టి వినాయకుడు కదా, చాలా టైం పడుతుందేమో మొత్తం కరిగిపోయి అదంతా వాటర్ అవ్వడానికి అని. బట్ టు బీ హానెస్ట్ ఎంత షాకింగ్ ఉంది అంటే, అలా వేసినాక ఒక 2-3 మినిట్స్కే మొత్తం కరిగిపోయింది. అయితే మా డాడీ అన్నారనమాట, ఇది రియల్ బంకమట్టి కాదు అని చెప్పేసి. అరుణ్కి అయితే మంచి ఛాన్స్ వచ్చింది వెళ్ళి వినాయకుడి విగ్రహం పట్టుకోవడానికి. అక్కడ ఎంతమంది ఉన్నా కానీ తక్కువే అనిపించింది నాకైతే, ఎందుకంటే 450 టన్స్ ఆఫ్ వెయిట్ అంటే మామూలు విషయమా చెప్పండి, తలా ఒక చెయ్యేస్తేనే కదా. సో అందరూ ఫైనల్గా ఒక్కసారి గణపతి బప్ప మోరియా అని చెప్పేసి నిమజ్జనం అయితే చేసేసారు. మీరే చూడండి, 2-3 సెకండ్స్ సారీ 2-3 మినిట్స్లోనే మొత్తం విగ్రహం కూడా కరిగిపోతుంది అనమాట. అదిగోండి చెప్పేసా కదా. చాలా నాకైతే ఆస్టానిషింగ్ ఉందన్నమాట ఈ పర్టికులర్ ఇదైతే. సో తర్వాత ఆ వాటర్ని అందరూ చల్లుకున్నారు. ఇది ఎప్పుడు జరిగింది తెలుసా? Midnight at 1 o'clock జరిగింది. అసలు ఎంతమంది ఎనర్జెటిక్గా ఉన్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఎస్పెషల్లీ పిల్లలు. మిగతా టైంలో అయితే ఫుల్ నిద్ర వస్తుంది అంటారు, అదే నిమజ్జనం టైము లేదా ఇలా సెలబ్రేషన్స్ ఉంటే అసలు నిద్ర అనేది ఇంకా వాళ్ళకి దూరం అయి ఉంటుందేమో. వాళ్ళ పేరెంట్స్ అందరూ వస్తున్నారనమాట, రాంట్రా కనీసం తినంట్రా బాబు అని చెప్పి. బట్ లేదు లేదని చెప్పి ఫైనల్గా వాళ్ళ గణపతి బప్పాస్కి లాస్ట్ సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేస్తున్నారు ప్రతి ఒక్కరు ఇలా పెట్టుకొని. సో ఇలా మేము సెలబ్రేట్ చేసుకున్నాము. That's all for today. And next వచ్చే వీడియోస్ అన్నీ కూడా అద్దిరిపోతాయి. మా దుబాయ్ వ్లాగ్స్ స్టార్ట్ చేయాలనుకున్నాను. So keep waiting for that. Till then, take care and bye.